ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ ఎన్నికల సమర శంఖం పూరించింది కదా. ఇప్పుడు తీసుకునే ప్రతీ నిర్ణయమూ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తీసుకుంటోంది. ఈ క్రమంలో రుణమాఫీ అంశం కీలకంగా మారింది. ఏపీలో రైతులు రుణమాఫీ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అందువల్ల ఏపీ ప్రభుత్వం ఇవాళ 3 అప్డేట్స్ ఇచ్చింది. అవేంటంటే, సమీక్షా సమావేశం. ఇవాళ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఇది జరుగుతుంది. ఇందులో క్యాబినెట్ సమావేశంలో చర్చించాల్సిన అంశాలపై కసరత్తు చేస్తారు. ఏపీ క్యాబినెట్ సమావేశం ఈ నెల 31న ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. ఈ మంత్రిమండలి మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ రైతులకు రుణమాఫీ చేసే అంశంపై చర్చిస్తారు. రుణమాఫీ విధివిధానాలపై కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఉద్యోగులకు కొత్త పీఆర్సీ వచ్చే లోపు IR ఇచ్చే యోచనపైనా చర్చిస్తారు. ఇంకా డిఎస్సి నోటిఫికేషన్, అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలపైనా చర్చ జరుగుతుందని తెలిసింది. అలాగే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకాన్ని కల్పించే అంశం పరిశీలనలో ఉన్నందువల్ల దానిపైనా చర్చిస్తారనే ప్రచారం జరుగుతోంది. రాజకీయ పరిస్థితి బట్టి ఉచిత ప్రయాణంపై నిర్ణయం తీసుకుంటారని టాక్ వస్తోంది. జిల్లా పర్యటనలు, ఎన్నికల కార్యాచరణ ప్రణాళికపై మంత్రులతో చర్చిస్తారని తెలుస్తోంది. అసెంబ్లీ సమావేశాలు ఫిబ్రవరి 6 నుంచి అసెంబ్లీ సమావేశాలు పెట్టే అవకాశం ఉంది. మధ్యంతర budget, vote on account budget సమావేశాలు నిర్వహించనున్నట్లు సమాచారం. 4 నుంచి 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలనే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు తెలిసింది. ఈ కీలకమైన 3 అప్డేట్స్ ఇవాళ ప్రభుత్వం నుంచి వచ్చాయి.